జ్యోతిష్యం ప్రకారం ఈరోజు కొన్ని రాసుల వృత్తి, వ్యాపార, ఉద్యోగస్తులకు సంతృప్తికరంగా సాగుతుంది. కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఇక నేటి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో రాబడి బాగా పెరుగుతుంది. ఆర్థికంగా ఆశించిన పురోగతి కూడా లభిస్తుంది. కొన్ని ప్రయత్నాలు, కార్యక్రమాలు చేపడతారు. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ఆదాయానికి లోటుండదు. తోబుట్టువులతో ఆస్తి వివాదాన్ని పరిష్కరించుకునే అవకాశం ఉంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఎవరికి వాగ్దానాలు చేయవద్దు. వృషభం. ఉద్యోగంలో అదనపు బాధ్యతలను నిర్వర్తించాల్సి వస్తుంది. వ్యాపారంలో ఆశించినంతగా లాభాలు పొందుతారు. వృత్తి జీవితం తీరిక లేకుండా సాగిపోతుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. దాయాదులతో ఆస్తి వివాదాలు ఒక్కొలిక్కి వస్తాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. 1-2 శుభవార్తలు కూడా వింటారు. మిథునం. ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఉద్యోగంలో ఆశించిన పురోగతికి అవకాశం ఉంది. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. వ్యాపారాలు, స్వయం ఉపాధి వంటివి ఊపందుకుంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. తోబుట్టువులతో సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులు 1-2 శుభవార్తలు వింటారు. కర్కాటకం. ఉద్యోగంలో మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. 1-2 వ్యక్తిగత ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటారు. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. పెళ్లి ప్రయత్నాలు బంధువుల నుంచి 1-2 శుభవార్తలు వింటారు. ఆర్థిక వ్యవహారాలు నిలకడగా సాగిపోతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. సింహం. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. వ్యయ ప్రయాసలతో గాని ఏ పని పూర్తి కాదు. ఉద్యోగంలో ఆశించిన పురోగతి ఉంటుంది. జీతభత్యాలు పెరిగే సూచనలున్నాయి. నిరుద్యోగులకు మంచి కంపెనీల నుంచి ఆఫర్లు అందుతాయి. వృత్తి వ్యాపారాలు రాబడి పరంగా బాగా పురోగమిస్తాయి. సొంత పనుల విషయంలో శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల చదువులు సజావుగా సాగిపోతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. కన్య. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. బంధువుల నుంచి మీకు రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో అందుతుంది. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. కొన్ని ముఖ్యమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో పని భారం, ఒత్తిడి వంటివి తగ్గుముఖం పడతాయి.
అధికారుల ఆదరణతో పాటు హోదా కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. తులారాశి. అంచనాలకు మించి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు కూడా విస్తరిస్తాయి. ఇతరులకు సహాయం చేయగలిగిన స్థితిలో ఉంటారు. ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వ్యయ ప్రయాసాలు ఉన్నప్పటికీ వ్యక్తిగత కుటుంబ వ్యవహారాలను సకాలంలో పూర్తి చేస్తారు. డాక్టర్లు, లాయర్లు, రియల్ ఎస్టేట్ రంగం వంటి వారి వృత్తుల వారికి సమయం బాగా అనుకూలంగా ఉంది. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి ఉంటుంది. వ్యాపారాలు లాభాల పరంగా ఊపందుకుంటాయి. వృశ్చికం. ఉద్యోగంలో కొత్త ప్రోత్సాహకాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా ప్రోత్సాహకరంగా ముందుకు సాగుతాయి. నిరుద్యోగులకు మంచి కంపెనీల నుంచి మంచి ఉద్యోగ అవకాశాలు అందివస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలను, కార్యకలాపాలను సకాలంలో పూర్తి చేస్తారు. అదనపు ఆదాయం కోసం గట్టి ప్రయత్నాలు సాగిస్తారు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులకు 1-2 శుభవార్తలు అందుకుంటారు. పెళ్లి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ధనుస్సు రాశి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. అధికారులతో సామరస్యం పెరుగుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. పెళ్లి ప్రయత్నాలు శుభవార్తలు వింటారు. బంధువుల జోక్యంతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. కుటుంబ సమేతంగా దైవ దర్శనాలు చేసుకుంటారు. సమాజంలో మాటకు చేతకు విలువ పెరుగుతుంది. మకరం. ఉద్యోగులకు సమయం బాగా అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాలను, లక్ష్యాలను అందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు విజయవంతం అవుతాయి. అవసరాలకు తగ్గట్లు చేతికి డబ్బు అందుతూ ఉంటుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. పిల్లల చదువుల్లో దూసుకుపోతారు. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చకపోవడం, ఎవరికి వాగ్దానాలు ఉండకపోవడం మంచిది. కుంభరాశి. ఉద్యోగంలో అధికారులు అదనపు బాధ్యతలను, కొన్ని ముఖ్యమైన లక్ష్యాలను అప్పగించడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇంటా బయట బాధ్యతల ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. కొన్ని వ్యక్తిగత కుటుంబ సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆదాయం చాలా వరకు నిలకడగా ఉంటుంది. దైవ కార్యాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. జీవిత భాగస్వామితో వాదనలకు దిగకపోవడం మంచిది. మీనం. ఉద్యోగంలో పని భారం పెరిగి విశ్రాంతి కరువవుతుంది. వృత్తి జీవితంలో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆదాయంతో సమానంగా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారం మీద శ్రద్ధ పెంచాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కొందరు బంధువులతో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. 1-2 వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడడం కూడా జరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.